రైతు సోదరులందరికీ నమస్కారం. మనం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చండ్రుగొండ మండలం రావికంపాడు గ్రామంలో కుక్కల శ్రీనివాసరావు గారి మిరప తోటలో చూస్తున్నాము. ఈ తోట చాలా అద్భుతంగా ఉంది. ఇప్పటి వరకు చూసిన తోటలన్నిటి మీద కూడా చాలా క్వాలిటీగా ఉంది. ఈ కాపు చిక్కదనం గాని, చెట్టు హైట్ గాని, ఎక్కడ తెగుళ్ళు అనేది సోకకుండా నిజంగా నభూతో నభవిష్యత్ అన్నట్టుగా ఈ తోట కనబడతా ఉంది. ఈ తోట గురించి మరిన్ని విషయాలు కుక్కల శ్రీనివాసరావు గారితో డిస్కస్ చేద్దామండి.
నమస్తే అండి, మాది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చండ్రుగొండ మండలం రావికంపాడు. నా పేరు కుక్కల శ్రీనివాసరావు అండి. సూపర్ విజేత అనే విత్తనం పెట్టినామండి. రిజల్ట్ బాగుంది. ఏ తెగులు లేదు, నల్లి లేదు. కింద నుండి పై దాకా కాపే ఉందండి. పూత గాని ఏది గాని ఒక గుబ్బ గాని ఏది ఎలాంటి ఎలాంటి తెగులు లేదండి. సూపర్ ఉంది. మొదల నుంచి చివరి వరకు ఒకటే సైజు ఉంది. విత్తనం కూడా పొట్ట నిండి ఉందండి. రిజల్ట్ కూడా ఇప్పుడు చూద్దామన్నా పసిపిల్లగాడు ఉన్నట్టే ఉందండి. ఈ కాటా కూడా వచ్చేసి ఎక్కువ వచ్చే అవకాశాలు చాలా ఉన్నాయండి. ఇప్పుడున్న కాయ దాదాపు పాతి క్వింటాల నుండి ముప్పై క్వింటాల వరకు రావచ్చు అండి. దీని వరకు ఏ రైతన్నా ధైర్యంగా పెట్టుకోవచ్చు అండి. పూత పింద ఉంది, ఎదుగుదల ఉంది. ఎంత కాపోయేసరికి ఎంత వచ్చిద్దో అంచనా చెప్పలేమండి. సుమారుగా ముప్పై నుండి ముప్పై ఐదు వరకు రావచ్చండి. చెట్టు కూడా నాలుగు నుండి ఐదు ఐదు అడుగుల వరకు ఏపుగా పెరిగిందండి. గుబురుగా ఉంది, పూత పుల్లుగా ఉంది, షైనింగ్ బాగుంది, దగ్గర కాపండి. ఇలా ఉంటే ప్రతి రైతుకి అనుకూలంగా ఉంటది. రైతు కొద్ది సంతోషంగా ఉంటాడు. మార్కెట్లో కూడా మంచి డిమాండ్ వస్తది. కాబట్టి ప్రతి రైతు ఒక్కసారన్నా విజేత అని వేసుకొని చూడగలరు.